Hi everyone, welcome to sukkuwithladdu channel. Karthika Puranam మనం ఇప్పటి వరకు ఇరవై ఐదు అధ్యాయాలు అయితే కనుక చదువుకున్నాం. ఈ ఇరవై ఐదు అధ్యాయాలు ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక రోజుకు అధ్యాయం అయితే వినండి. కార్తీక పురాణం చదివినను వినినను పుణ్యఫలం వస్తుంది. ఇవాళ ఇరవై ఆరవ అధ్యాయం, దుర్వాసుడు శ్రీహరిని శరణ వేడుటకు శ్రీహరి హితబోధ. ఈ విధంగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేశాను. ఆ విధంగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకమునకు వెళ్ళి తిరిగి తిరిగి అన్ని లోకముల్లోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కొడుకు వెళ్ళి, వాసుదేవా, జగన్నాథ, శరణాగత రక్షక, బిరుదాంకిత రక్షింపుము, నీ భక్తుడనైన అంబీరషునకు కీడు చేయ చేయదలిచిన నేను బ్రాహ్మణును కాను, ముక్కోపినై మహారా అపరాధం చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు, బ్రాహ్మణుడవై అయిన భృగు మహర్షి నీ నీ యురముపై తన్నినను సహించితివి. ఆ కాలి గుర్తు నేటికిని నీ వక్షస్థలమందు ఉన్నది. ప్రశాంత మనస్కుడివై అతన్ని రక్షించినట్లే కోపంతో నీ భక్తుని శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధములుగా ప్రార్థించెను. ఆ విధంగా దుర్వాసుడు అహంకారం వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వి నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపంలో పుట్టిన రుద్రుడు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడకుందురు కుందురా. నేను త్రికర్ణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించును. ప్రతి యుగమునందును గో, దేవ, బ్రాహ్మణ, సాధు జనంబులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. నీ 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 కారణముగా అంబీరషుణ్ణి శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కల మనోవాక్కయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహము నా రూపముగానే చూతును. అంబీరషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండును. కానీ అటువంటి నా భక్తునికి నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని యెడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపమని అంబీరషుడికి చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానం మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధం ఏమి చేసెను? చతుర్ చతుర్వర్ణముల వారికి భోజ భోజన నిషిద్ధ దినముల యందు కూడా జలపానం దాహశాంతికిని పవిత్రతకు చేయతగినదే కదా. జలపానం ఉనరించి మా జలపానం ఉనరించిన మాత్రమున నా భక్తుడిని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం చేసినవాడు కానీ నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయ చూచెను. ఎంత బ్రతిమాలనను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేనెప్పుడు రాజహృదయంలో ప్రవేశించినాను నేనప్పుడు రాజహృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము పది జన్మల్లో అనుభవించుతునని పలికిన వాడే నేనే. అతడు నీ వల్ల భయముచే నన్ను శరణు వేడుచుండెను. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపము అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తి కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధ ధర్మతత్పరుడు. అటువంటి వాణ్ణి అకారణంగా దూషించితివి, అతన్ని నిష్కారణంగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపము లోకోపకారమునకే నేనే అనుభవింతును. అదెటులనినా నీ శాపంలోని మొదటి జన్మ మత్స్య జన్మ. నేని కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్య రూపమెత్తుదును. మరికొంతకాలమున దే దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరి నరసింహ జన్మ ఎత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గం నుండి పాలదోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గం అప్పగించుటకు వా వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళ లోకమునకు త్రొక్కివేతును. భూభారం తగ్గించుటకు క్షత్రియులను చంప బ్రాహ్మణుడవై నిజనై జన్మించి భూభారమును తగ్గింతును. లోక లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారం చేయుటకు రఘువంశమును రాముడనై జన్మించితిని. పిదప ఐదో యదువంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణు చిత్తుడుగాను విప్రుని ఎంట కలికి అను పేరును జన్మించి అశ్వారుండునై పరిభ్రమించుచు బ్రహ్మదే బ్రహ్మ ద్వే ద్వేషులనందరము మట్టుబెట్టుదును. నీవు అంబరీషునికి శాపరూపమును ఇచ్చిన పది జన్మలు ఈ విధంగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములు సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యము. షడ్వింశ షడ్వింశాధ్యాయము ఇరవయో రోజు ఇరవై ఆరో రోజు పారాయణం సమాప్తము. ఓం నమ శివాయ. శ్రీహరిని నమ్మిన భక్తులకి అనమాట ఆ విష్ణుమూర్తి ఆయన ఎంత ప్రియుడో మీకు తెలుసు కదా. అంత భక్తి కొద్దీ ఉన్నప్పుడు ఆయన శరణు వేరినందువలన ఆయనకి ఏదైతే శాపాలు వచ్చినాయో వాటిని కూడా ఆయన తీసుకొని ఆ పది జన్మల పాపాలను కూడా ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అవతారం ఉంటుంది కదా, ఆ అవతారానికి కూడా ఆయన అర్థాలు అయితే కనుక ఉన్నాయి కాబట్టి చక్కగా భక్తితో పూజించుకోండి శ్రీహరిని. ఓం నమ శివాయ.